అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోర్సుపాటి. narada మీడియాకి స్వాగతం. భారత్ పాక్ యుద్ధం నేపథ్యంలో డీజీసీఏ కీలక నిర్ణయం తీసుకుంది. ఉత్తర పశ్చిమ భారత్లో ఉన్నటువంటి 32 ఎయిర్పోర్ట్లని ఈ నెల 15వ తేదీ వరకు కూడా మూసేస్తున్నట్టుగా ప్రకటించింది. అలంపూర్, అంబాలా, అమృత్సర్, అవంతిపుర, భటిండా, హల్వారా, హిండన్, జమ్మూ, చండీగఢ్, భుజ్, బికనీర్, జామ్నగర్, కండ్లా, కంగ్రా, కిఫానడా, కులు మనాలి, జామ్నగర్, జైసల్మేర్, జోధ్పూర్, లూధియానా, రాజ్కోట్, సిమ్లా, శ్రీనగర్ తదితర ఎయిర్పోర్ట్లని మూసేసింది. వరుసగా రెండో రోజు పాకిస్తాన్ చేసినటువంటి దాడుల్ని భారత ఆర్మీ గట్టిగా తిప్పికొడతా ఉంది. ఎల్ఓసి వెంబడి 26 ప్రాంతాల్లో పాక్ డ్రోన్లని కూల్చేసింది. ముందు జాగ్రత్తగా సరిహద్దు పట్టణాల్లో బ్లాక్అవుట్ చేపట్టి ప్రత్యర్థిని గందరగోళంలోకి నెట్టింది. మరోవైపు సరిహద్దుల్లో పాకిస్తాన్ జరుపుతున్నటువంటి కాల్పులకి సైతం సమర్థంగా సమాధానం ఇస్తూ ఉంది. అయితే తాము డ్రోన్ దాడులకి పాల్పడలేదని పాక్ లెఫ్టినెంట్ జనరల్ అహ్మద్ షరీఫ్ బుకాయించారు. పాక్ దాడుల్ని భారత్ బలంగా తిప్పికొడతా ఉంది. ఈ క్రమంలో పాకిస్తాన్ ప్రయోగించినటువంటి ఫతాహ్ 2 క్షిపణిని భారత్ కూల్చేసింది. హర్యానాలో ఉన్నటువంటి సిర్సాలో ఈ మిసైల్ని భారత్ పేల్చేసింది. ఫతాహ్ 2 క్షిపణి 400 కిలోమీటర్ల దూరంలోని టార్గెట్లను ఛేదించగలదు. దీని కూల్చివేతతో భారత రక్షణ వ్యవస్థ యొక్క సామర్థ్యం ఏంటనేది ప్రపంచానికి తెలిసింది. గగనతలంలో క్షిపణుల్ని నిర్వీర్యం చేయగలిగినటువంటి సాంకేతికత భారత్కు ఉంది అనేటువంటి విషయం రుజువైంది. పాకిస్తాన్కి చెందినటువంటి 2 యుద్ధ విమానాల్ని భారత గగనతల రక్షణ వ్యవస్థ ఆకాష్ నేలకూల్చినట్టుగా తెలుస్తూ ఉంది. భారత గగనతల నియమాల్ని ఉల్లంఘిస్తూ శ్రీనగర్ పైకి వచ్చినటువంటి జెట్స్ని భారత సాయుధ బలగాలు దాడి చేసి కూల్చేసినట్టుగా సమాచారం. వాటి పైలట్లు ఇద్దరు కూడా తప్పించుకున్నారు. వాళ్ళ కోసం వెతుకులాట సాగుతూ ఉందని రక్షణ వర్గాలు చెప్తా ఉన్నాయి. అయితే దీన్ని భారత బలగాలు ఇంకా అధికారికంగా ధృవీకరించాల్సినటువంటి అవసరం ఉంది. మరోవైపు జమ్మూ దగ్గరలో ఉన్నటువంటి పాకిస్తాన్ ఆర్మీ పోస్టులు, అట్లాగే డ్రోన్ లాంచ్ ప్యాడ్లని భారత సైన్యం ధ్వంసం చేసింది. పాకిస్తాన్ ఇక్కడి నుంచి ఇండియా పైన డ్రోన్ అటాక్ చేసింది. మరోవైపు శ్రీనగర్, జలంధర్లలో భారీ పేలుడు శబ్దాలు కూడా వినిపించాయి. అట్లాగే పాకిస్తాన్లో ఉన్నటువంటి 3 ఎయిర్ బేస్ల పైన భారత్ దాడి చేసింది. ఇది చెప్తున్నది ఏమిటంటే పాకిస్తాన్ మిలిటరీ వర్గాలే చెప్తున్నాయి. దీని విషయాన్ని రాయిటర్స్ వార్తా సంస్థ పేర్కొనింది. రావల్పిండిలో ఉన్నటువంటి నూర్ ఖాన్ ఎయిర్ బేస్తో పాటుగా మురిద్కే, షార్కోట్ వైమానిక స్థావరాలపైన భారత్ విరుచుకుపడినట్టుగా పేర్కొనింది. ఇటు భారత్లో ఉన్నటువంటి పంజాబ్, హర్యానా రాష్ట్రాల్లో ఉన్నటువంటి పలు నగరాలపైన పాకిస్తాన్ మిస్సైల్ దాడులు చేస్తూ ఉందని కూడా రిపబ్లిక్ టీవీ వెల్లడించింది. అయితే భారత్తో యుద్ధానికి పూర్తిగా సిద్ధమవుతున్నటువంటి పాకిస్తాన్కి దెబ్బ మీద దెబ్బ పడతా ఉంది. పాకిస్తాన్ తీవ్రంగా ఇంధన కొరత ఎదుర్కొంటా ఉంది. ఈ మేరకి పాకిస్తాన్ యొక్క రాజధాని ఇస్లామాబాద్ 48 గంటల పాటు పెట్రోల్ బంకులన్నింటినీ కూడా మూసేయాలని అక్కడ అధికారులు ఆదేశాలు జారీ చేశారు. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడతా ఉన్నారు. కాబట్టి యుద్ధం చేయాలంటే భారీగా ఆయిల్స్ కావాలి, కానీ ఈరోజు ఆయిల్ కొరత పాకిస్తాన్లో. అట్లాగే భారత్ దెబ్బకి పాకిస్తాన్ కూడా బెంబేలెత్తిపోతూ ఉంది. గావు కేకలు చావు కేకలు పెడతా ఉంది. తమ సైనిక స్థావరాల ఆస్తులపైన భారత్ భారీగా నష్టం కలిగించిందని పాకిస్తాన్ ఆరోపణలు చేస్తూ ఉంది. తమ 3 వైమానిక స్థావరాలు అంటే రావల్పిండిలో ఉన్నటువంటి నూరా ఖాన్, అట్లాగే మురిద్కే, రఫీకీల పైన భారత్ బాలిస్టిక్ క్షిపణుల ద్వారా దాడులు చేసిందని వెల్లడించింది. ఈ నేపథ్యంలో మధ్యాహ్నం 12 గంటల వరకు కూడా గగనతలాన్ని పాక్ మూసేసింది. మరోవైపు నీలం లోయ, సియాల్కోట్లో కూడా భారత్ దాడి చేసిందని పాక్ ప్రకటించింది. అలాగే పాకిస్తాన్లో ఇంకొకసారి వరుస పేలుళ్లు కూడా సంభవించాయి. లాహోర్లో ఉన్నటువంటి Sundar industrial estate, Gulberg, Wharton road దగ్గర పేలుడు ఘటనలు చోటు చేసుకున్నాయి. ఈ క్రమంలో సుందర్ ఇండస్ట్రియల్ ఎస్టేట్ పరిసరాల్లో దట్టమైనటువంటి పొగ కమ్ముకుంది. అయితే ఈ పేలుళ్ళు భారత్ చేసినటువంటి మిస్సైల్ దాడుల వలన, లేకపోతే ఈ బెలూచి అంటే బిఎల్ఏ బెలూచి లిబరేషన్ ఆర్మీ వాళ్ళ వలన అనేది ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. ఏదేమైనప్పటికీ రోగ్ కంట్రీ పాకిస్తాన్కి భారత్ చుక్కలు చూపిస్తూ ఉంది. భారత్ పాకిస్తాన్లో చేస్తున్నటువంటి పరస్పర యుద్ధంలో భారత్తో పోలిస్తే పాకిస్తాన్కే ఎక్కువ డ్యామేజ్ జరుగుతూ ఉంది. పాకిస్తాన్ భారత్ పైన ప్రయోగించినటువంటి డ్రోన్స్, మిస్సైల్స్ని భారత్ సమర్థవంతంగా తిప్పికొడతా ఉంది. అదే సమయంలో భారత్ పాకిస్తాన్ పైన ప్రయోగిస్తున్నటువంటి డ్రోన్లు, మిసైల్స్ మాత్రం గురి తప్పకుండా టార్గెట్ని ఛేదిస్తూ ఉన్నాయి చూడండి. అట్లాగే తాజాగా భారత్ పాకిస్తాన్లో ఉన్నటువంటి వివిధ నగరాలపైన, మరి ముఖ్యంగా పాక్ ఎయిర్ బేస్ల పైన జరిపినటువంటి దాడులన్నీ కూడా సూపర్ సక్సెస్ అయినట్టుగా తెలుస్తూ ఉంది. ఆ విషయాన్ని పాక్ ఆర్మీనే ధృవీకరిస్తూ ఉంది. రావల్పిండిలో ఉన్నటువంటి నూర్ఖాన్ ఎయిర్ బేసు, మురిద్కే, షార్కోట్లో ఉన్నటువంటి వైమానిక స్థావరాలపైన భారత్ విరుచుకుపడినట్టుగా పాక్ వర్గాలే వెల్లడిస్తూ ఉన్నాయి. అలాగే పాకిస్తాన్ రహీమ్యార్ ఎయిర్ బేస్ రన్వేని కూడా భారత్ ధ్వంసం చేసినట్టుగా తెలుస్తూ ఉంది. మరోవైపు అక్నూర్ ఎదురుగా ఉన్నటువంటి సియాల్కోట్లో ఉన్నటువంటి లూనీలో ఉగ్రవాదుల లాంచ్ ప్యాడ్ని పూర్తిగా తుడిచిపెట్టేసినట్టుగా సమాచారం. అలాగే సుక్కూర్ వైమానిక స్థావరం పైన కూడా దాడి జరిగినట్లుగా సమాచారం. అట్లాగే పాకిస్తాన్లో ఉన్నటువంటి దక్షిణ పంజాబ్లో ఉన్నటువంటి రహీమ్ యార్ ఖాన్ ఎయిర్పోర్ట్ పూర్తిగా ధ్వంసం అయిపోయి నామరూపాలు లేకుండా పోయినట్టుగా చెప్తున్నటువంటి వీడియోలు, అక్కడ పెద్ద గుంట పడిపోయింది, ఇంకేమీ లేదు. అలాంటి వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఇప్పుడు లాహోర్ పైన కూడా భారత్ పెద్ద ఎత్తున క్షిపణి దాడికి పాల్పడ్డట్టుగా చెప్పేటువంటి వీడియోలు కూడా పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే పూర్తి మనం నిజానిజాలు తెలియాల్సిన అవసరం ఉంది. ఈ మొత్తం పరిణామాలను కనుక మనం పరిశీలించి చూసినట్లయితే భారత్ కంటే కూడా పాక్కే ఎక్కువ డ్యామేజ్ జరుగుతున్నట్టుగా తెలుస్తూ ఉంది. మరోవైపు పాకిస్తాన్లో భూకంపం వచ్చిందనేటువంటి వార్తల్ని ప్రచారం చేయడం ద్వారా సానుభూతి పొంది ఆ సాకుతో యుద్ధాన్ని ఆపించేలాగా ప్రపంచ దేశాలను ఒప్పించేటువంటి ప్రయత్నంలో పడింది పాకిస్తాన్. ఈ విధంగా పాకిస్తాన్ అనేక నక్కజిత్తుల్ని ప్రదర్శిస్తా తన మోసపూరిత బుద్ధిని మరోసారి ప్రపంచానికి చాటుతా ఉంది. ఏదేమైనప్పటికీ కూడా పాకిస్తాన్ హాహాకారాలు దేశభక్తుల యొక్క చెవులకి బహు పసందుగా ఉన్నాయి. మరిన్ని వివరాల కోసం తర్వాతి వీడియోలను కూడా తప్పకుండా చూడండి. చాలా విశేషమైనటువంటి అంశాలతో వీడియోలు చేస్తూ ఉన్నాం. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.